శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణ, మిచౌంగ్ తుఫాన్ విపత్తు సమయంలో ప్రజలకు చేసిన హోంగార్డుల సేవలు మరువలేనివని జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి అన్నారు. 61 హోంగార్డ్స్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హోంగార్డులందరికీ ఆయన శుభాకాంక్షలు తెలిపారు. హోంగార్డులు పిల్లలను బాగా చదివించి ఆరోగ్యంగా పదవీ విరమణ పొంది స్థిర నివాసం ఏర్పరచుకోవటం లక్ష్యంగా పెట్టుకోవాలని వారికి సూచించారు. అనంతరం ఏడాది కాలంలో ఉత్తమ సేవలు అందించిన వారికి ప్రశంస పత్రాలను అందజేశారు.
మనకి లాస్ట్ 5 రోజుల నుంచి చాలా తీవ్రమైన తుఫాను మన దగ్గరే ల్యాండ్ఫాల్ అయిన తుఫాన్లో మీ అందరి సేవలు నిజంగా appreciate and congratulate that home guards tremendous work చేశారు. Really from the bottom of my heart మీ సేవలు ఎట్లా పోలీసుకు ఉపయోగము అన్నీ ఒకసారి మనం we have to remember it, మనం గుర్తు చేసుకోవాలా. దీంట్లో భాగంగా మనం పోలీస్ తరపు నుంచి ఏం చేయొచ్చో కూడా I have to tell you. ముఖ్యంగా మనకి జిల్లాలో వెల్ఫేర్ మీన్స్లో అందరికీ cards, welfare stores cards, we are treating you on par with constables చేస్తున్నారా? మన జిల్లా we are doing it better than any other district, because మన కాలేజీలో అవైలబిలిటీ ఉండొచ్చు, వాళ్ళు కూడా మనం సహకరించవచ్చు. సో పిల్లల్ని బాగా చదివించుకోవాలి. ఎండ్ ఆఫ్ the day మనం ఎంత సేవ చేసాము, ఎంత సంపాదించాము అనేది కాకుండా పిల్లలు ఎంత బాగా సెటిల్ అయ్యారనేది చాలా ఇంపార్టెంట్. సో బాగా చదివించుకోండి, వాళ్ళపైన కొంచెం హాస్పిటల్లో ఉచిత సదుపాయం ఉంది. బట్ ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే నెక్స్ట్ 1 వీక్లో హాస్పిటల్స్తో నెట్వర్క్, అన్ని hospitals, Medicover, KIMS, Apollo hospitals, కొన్ని ఇతర క్లినిక్స్లో we are calling them for a meeting. See will see better. Home గార్డ్స్కి వాళ్ళ వైపు నుంచి అట్లీస్ట్ హోంగార్డ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ పిల్లల వారికి asking for a concession with pay. కుమార్తె పెళ్లికి 5,000 రూపాయలు, హోంగార్డుకు నెలకు 2 రోజుల వేతనంతో కూడిన సెలవు మంజూరు ఇస్తున్నారు. ఇప్పుడు హాలిడే 2 డేస్ రొటేషన్లో they are giving it, but it's this. పిల్లలు చదువుకోవాలా, హెల్తీగా రిటైర్ కావాలా విత్ ఏ ప్రాపర్.